ఇప్పుడు ఇక్కడే ఇప్పుడు మీరు ఏదైతే మనిషిని ఇప్పుడు దండుపాలంటే ఇలా కొరికితే కసక్ అనే సౌండ్ అనేది వినడం అనేది సార్, కొంతమంది బాయ్స్ కూడా అనుకోవచ్చు సార్.
ఇష్టం ఇష్టం.
అంటే మెజారిటీ ఆఫ్ the కాదు, కొంతమంది ఒక 1 to some percent of so boys అదే చెప్తున్నాను క్వశ్చన్ ఇంకా కంప్లీట్ అవ్వదు.
boys చెప్పండి.
సో ఏదైతే వాళ్ళ ఫిమేల్ పార్ట్నర్తో కలిసేటప్పుడు, ఫిజికల్గా కలిసేటప్పుడు, సో ఆ అమ్మాయిని ఒక రేప్ చేసే విధంగా ఆ సౌండ్స్ అనేది ఆ సెగ్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్.
ఓకే.
సో ఇప్పుడు ఏదైతే పాన్ వీడియోస్ చూసి చెడిపోతున్నారు ఇప్పుడు.
అవును అవును అవునవును
సో ఇప్పుడు పాన్ వీడియోస్లో ఏదో పేరుంది, చేతులు కట్టేసి కానీ, ఈవెన్ ఇప్పుడు మనం బాలి కానీ ఏదైతే అక్కడికి వెళ్ళి హోటల్స్ రూమ్స్లో కూడా హ్యాండ్ కప్స్ పెడుతున్నారు.
అవును. డన్ డన్ అర్థమైంది.
I mean ఏదైతే బ్లైండ్ ఫోల్డ్స్ ఇవన్నీ పెడుతున్నారు కదా.
అవును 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 అవును.
సో ఇప్పుడు దాన్ని కూడా అది కూడా వన్ ఆఫ్ the disease అంటారా?
దాన్ని
ఈవెన్ దాన్ని కూడా ఈవెన్ బాయ్స్ ఇలా క్యూరియాసిటీ ఉన్నారు ఇలా చెయ్యాలని, ఈవెన్ గర్ల్స్ కూడా దానికి సపోర్ట్ చేసే పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
సో ఇది కంప్లీట్లీ ఎస్ ఇప్పుడు కంప్లీట్లీ బేసే అంటారా?
ప్లెజర్ కోసం.
ఏదో దాన్ని చూసి చెడిపోతున్నారు అని అనుకోవచ్చు.
నిజం చెప్పాలంటే ఇది సెక్షువల్ డిజార్డర్, మసూయిజం అంటారు.
ఓకే.
మసూయిజం అంటే సిగరెట్లతో కాల్చి వాళ్ళకి ఆ ప్లెజర్ అనేది వాళ్ళు కాలుస్తున్నా, లేకపోతే మీరు ఇందాక అన్నారు హ్యాండ్ కఫ్స్ కానీ యూజ్ చేస్తూ కొట్టేటప్పుడు వాళ్ళకి ఆ ప్లెజర్ ఫీల్ అవుతూ డామినేటింగ్ పర్సనాలిటీని నువ్వు బయటకు పెడుతుంటే వాళ్ళకి ఆనందం అనిపిస్తుంటుంది అనమాట.
ఎస్, అది కొడతారు అన్నంటే
బట్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సైడ్ రెసెసివ్ ఉండాలి. వాళ్ళు వీళ్ళు అంటే నేను ఏదైతే హ్యాండ్ కఫ్స్ కానీ లేకపోతే సిగరెట్ కాల్చేటప్పుడు వీళ్ళకి ప్లెజర్ నార్మల్గా చేశారనుకుందాం, ఒక నార్మల్గా శృంగారంలో పార్టిసిపేట్ చేశారనుకుందాం, వాళ్ళకి ఆ ప్లెజర్ ఏమి అనిపించదు అనమాట. అంత ఒక లైక్ కైండ్ ఆఫ్ బోరింగ్ ఉంటుంది అనమాట వాళ్ళకి.
ఓకే.
అదే ఇట్లా కాల్చి ఇవి చేస్తున్నప్పుడు ప్లెజర్ ఉంటుంది అనమాట. సో ఇది సెక్షువల్ డిజార్డర్ కిందే వస్తుంది అనమాట.
మీ దగ్గర క్లయింట్స్ వచ్చారు సార్ ఇలా సెక్షన్?
ఒక్కరే వచ్చారు.
ఏ కేసు సార్ ఒకసారి కేసు డీటెయిల్స్ చెప్తారా?
సేమ్ మసూయిజమే, బట్ ఓవర్కమ్ అయ్యారు.
ఓకే.
వాళ్ళకి ఏం చేసామంటే మేము is a యాక్టరే, మేలే యాక్టరే.
I mean మేలా ఫీమేలా మీ దగ్గరకు వచ్చి? మేలే.
వాళ్ళకి ఒకటే ఏంటంటే ట్రీట్మెంట్లో నేను జస్ట్ ఒక ట్రీట్మెంట్ భాగంలో చెప్తున్నాను అనమాట. పేరు చెప్పాను కానీ జస్ట్ నార్మల్ చెప్పేస్తాను.
ఓకే. కేసు గురించి చెప్పండి.
మెలికన్ ఉంటుంది అబ్బాయికి, పొడుగు ఉంటాడు. జస్ట్ ఒకటే ఒకటి ఆ అబ్బాయి నా దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పాడు, వాళ్ళ హోల్ ఫ్యామిలీ నార్సిస్టిక్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని చంపి జైలుకి వెళ్ళారు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అంటే ఇంకా బిగినర్ యాక్టర్ ఆయన, సో చంపారు, వెళ్ళారు. సో ఈ బ్యాక్గ్రౌండ్లో ఇప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో పెరిగిన అబ్బాయికి ఒక రకమైన మెంటల్ టార్చర్ ఉంటుంది అనమాట. చాలామంది సైకాట్రిస్ట్కి వెళ్ళాడు, ఇవి చేశాడు ఇవి చేశాడు. సో నేను చెప్పాక ఇంతకుముందు నేను యాక్టర్ బ్యాక్గ్రౌండ్, థియేటర్ ఇవి చేశాను, యాక్టింగ్ చిన్న చిన్నవి చేశాను. సో ఇట్లా ఉన్నప్పుడు నాకు మ్యూచువల్ నుంచి అరే ఈయన చూస్తున్నాడు cases, life coach as a life coach అవి ఉన్నప్పుడు ఈయన వచ్చాడు అనమాట. సేమ్ ఆయన నాతో చెప్తున్నప్పుడు కొద్ది తడబడతారు కదా, చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని. సో నాకు ఈ ప్లెజర్ ఇవి చేస్తే నాకు ప్లెజర్ ఉంటుంది అన్నప్పుడు నేను కొన్నిసార్లు అడిగాను అనమాట, అసలు ఈ మనిషికి ఎందుకు వచ్చింది, అసలు ఈ థాట్స్ ఎందుకు వచ్చాయి అన్నప్పుడు తీస్తున్నప్పుడు ఇవన్నీ చెప్పాడు వాళ్ళ మదర్కి కానీ వాళ్ళ ఫాదర్కి కానీ ఇది. సో ఈ పర్సన్ నేను ఒకటే చెప్పిందంటే ట్రీట్మెంట్ కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అవ్వచ్చు, చెప్పడము, మోటివేషనల్, ఎవ్వరు లేకపోవడం వల్ల, అంటే ఎవరు చెప్పేవాళ్ళు కానీ ఎవరు లేకపోవడం వల్ల. ఇంకొకటి ట్రీట్మెంట్లో మనం ఈ సినిమా చూసింటాము, ఇదేంటి మంగళవారంలో రబ్బర్ కొట్టుకొని ఇది, అది ట్రీట్మెంట్లో భాగమే అనమాట. సో అబ్బాయి ఎప్పుడు ఒకటి ఒక చిన్న రబ్బర్లా ఒకటి వేసుకొని ఎప్పుడన్నా నీకు అట్లా అనిపిస్తున్నప్పుడు కానీ ఒక మెడికేషన్స్ పైన ఉన్నాడు. నేను మోస్ట్ ఆఫ్ the cases ఏంటంటే అమౌంట్ లేకుండా I use to send. నేను ఎక్కడైతే చదివానో అపోలో హాస్పిటల్లో, చాలా మంది తెలియదు, అపోలో హాస్పిటల్లో బ్యాక్ సైడ్ ఫ్రీగా చూస్తారనమాట. అదే Doctors కానీ బ్యాక్ వచ్చి చూస్తారనమాట తక్కువ అవర్స్లో.
Okay.
అక్కడ పంపుతుంటారు అనమాట. డాక్టర్ సిద్ధార్థ్ అవ్వచ్చు, డాక్టర్ టీమ్ ఉంటుంది అనమాట, వాళ్ళ టీం చూస్తుంటారు, రెగ్యులర్గా పంపుతాను అనమాట. సో పంపినప్పుడు ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, బాగున్నాడు. అట్లా Addictions కానీ ఆ ప్లెజర్ అనే గిల్టీ ఫీలింగ్ అట్లా ఏం లేదనమాట, పక్కా చేయాలి అట్లా ఏం లేదు.
Okay. Okay.
So Recovery ఉంటుంది, you have to go for treatment.
Okay. Okay. Sir, ఇప్పుడు మనం జాతరలో మనం చూస్తాం. ఇప్పుడు అమ్మవారు ఒంట్లోకొచ్చారని చెప్పేసి వేరే వాళ్ళ ఒంట్లో, ఇప్పుడు మనం దర్గాస్‌కెళ్ళినా గాని, సో, అక్కడ విచిత్రమైన చాలా మందుంటారు తిరగడం గాని, అది ఏ డిసీజ్ కింద వస్తది సార్?
అవును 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 అవును. అది పర్సనాలిటీ డిసోసియేటివ్ ఐడెంటిటీ డిజార్డర్ అంటారనమాట. ఈ డిసోసియేటివ్ ఐడెంటిటీ డిజార్డర్లో ఏంటంటే మెయిన్గా మీరు బాగా గమనించుకోండి, పూర్ ఫ్యామిలీస్లోనే వస్తాయి. అంటే నార్మల్ వాళ్ళకి వీళ్ళకి రావు. హై ఫ్యామిలీస్లో చూడండి ఎవరైనా వస్తారా?
లేదు.
లేదు. మోస్ట్ ఆఫ్ the time వీళ్ళకి ఎందుకు వస్తాయంటే వీళ్ళ అప్బ్రింగింగ్ కానీ మోస్ట్ ఆఫ్ the time వీళ్ళకి డైరెక్ట్ రాదనమాట. అక్కడ ఎవరో ఒకటి వస్తుంటుంది కదా, అక్కడ ఎవరైనా వస్తుంటుంది, ఇద్దరు ముగ్గురికి వచ్చిన కదా, వెంటనే పూనకం అంటే పూనకం వచ్చినట్టు దొబ్బేసుకొని కూడా వెళ్తుంటారు. చూడండి, ఒక మనిషికి ఎంత బరువు ఉన్నాడు దొబ్బడం కూడా రాదు, ఆ టైంలో అంత పవర్ వచ్చి దొబ్బుకుంటూ వెళ్ళిపోతాడంటే అర్థం చేసుకోండి.
అవును.
ఇది పర్సనాలిటీ డిజార్డర్ కింద వస్తుంది. దీనికి ట్రీట్మెంట్ ఉన్నాయి, మెడికేషన్స్ ఉన్నాయి.
Okay.
But end of the day most of the time తగ్గిపోతాయి, అంత ఏం లేదు.
హ్మ్.
బట్ చూస్తూ కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి కూడా చేసిన వాళ్ళు ఉన్నారనమాట. అంత మెజారిటీ అట్లా ఉంటుంది. But end of the day ఏంటంటే టెంపుల్ అనేది థెరపీ. నేను బాగా బాగా ఫీల్ అయ్యేది ఏంటంటే చాలామంది దేవుడు ఇది నమ్మే వాళ్ళకి ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా నమ్మకం లేని వాళ్ళైనా సరే, అథీస్టులు కానీ వీళ్ళు అయినా సరే, నమ్మడం ఏంటంటే చాలామంది కొన్ని కోట్ల మంది బాగుంటున్నారు.
హ్మ్.
దేవుణ్ణి నమ్మినప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ కానీ పీస్ఫుల్నెస్ కానీ, అంటే కొన్ని చాలా కష్టాలు ఉంటాయి ఒక ఫ్యామిలీలో, ఎంత బాధపడుతుంటారంటే బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, థైరాయిడ్ అవ్వచ్చు, డివోర్స్ అమ్మాయి ఇంట్లో ఉండేవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే కొడుకు ఏం పని చేయకుండా ఇంట్లో ఉండేవాడు అవ్వచ్చు.
హ్మ్.
చాలా మంది సఫర్ అవుతుంటారు. చూడండి, టెంపుల్ దగ్గరకు వచ్చేపాటికి అన్నీ మర్చిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ నాదే చెప్పాలని లేదు, మా మదరే షుగర్ అటాక్ అయ్యింది.
హ్మ్.
షుగర్ అటాక్ అయినప్పుడు maybe personal problems, family history, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్ అవ్వచ్చు.
yes.
ఒకటే అనిపించింది అనమాట, అరే వీళ్ళు సఫర్ అవుతున్నారు, నేను తిరుపతి తీసుకెళ్దామని తీసుకెళ్ళాము, అన్నీ మర్చిపోయాము. మళ్ళీ వచ్చిన తర్వాత ప్రీ డయాబెటిక్ ఉండే, మళ్ళీ చెక్ చేసిన తర్వాత నార్మల్ వచ్చేసింది అనమాట. షుగర్ కానీ అమ్మకి మంట ఎక్కడైతే బర్నింగ్ సెన్సేషన్ అనిపిస్తుండే ఇవన్నీ తగ్గిపోయినాయి అనమాట. అంటే నేనేమంటున్నానంటే it's temple like మనం అన్నీ మర్చిపోతాం అక్కడ. దర్శనానికి వెళ్ళిపోతాము, టికెట్స్ తీసుకుంటాము, హోటల్ రూమ్స్ తీసుకెళ్తాము, దర్శనానికి అన్ని గంటలు నిల్చుంటాము, గోవిందా గోవిందా అంటుంటాము.
హ్మ్.
అంటే ఆ దేవుళ్ళో లీనమైపోయి ఎవ్వరు గుర్తురారు, మన కష్టాలు ఒక్కటి గుర్తురావు. కరెక్ట్ చెప్పాలంటే ఆ టైంలో ఒక 4 సెకండ్స్లో మనం దర్శనం చేసుకునేటప్పుడు మనకు తెలియకుండా కళ్ళలో నీళ్ళు వస్తాయి. అంటే అందరికి వస్తాయో తెలియదు కానీ ఒక రకమైన కళ్ళలో నీళ్ళు వచ్చి ఒక రకమైన ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోతాం అనమాట.
యెస్.
మీరు అక్కడి నుంచి అట్లా బయటకు వచ్చి ఒక ఇట్లా ఉంటుంది కూర్చునేది, కూర్చొని చూడండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే లైఫ్లో అన్నీ మర్చిపోయాంరా బాబు అని అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
సో ఎవరైతే నమ్ముతుంటారో, దేవుణ్ణి మొక్కుతుంటారో, it's kind of therapy. నా సైడ్ నుంచి అయితే థెరపీ అంటాను అనమాట. ఎంతైనా మొక్కండి, ఇది చేయండి, కానీ వాళ్ళకి హీల్ అయిపోతాయి అన్ని. దేవుడి దగ్గరికి వెళ్తే అన్ని హీల్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
అట్లా అనమాట.
సార్ ఇప్పుడు మీ దగ్గర ఒక బిజినెస్ మ్యాన్ వస్తారు సార్.
అవును.
బిజినెస్ మ్యాన్ వస్తారు.
అవునవును.
వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, పెయిన్స్ కానీ, క్లయింట్స్ కానీ వస్తారు కదా!
అవునవును. అవునవును.
ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ బిజినెస్ మ్యాన్‌కి? ఎక్కువ డబ్బులున్నాయి ఆ ప్రాబ్లమ్ వస్తదా? ఎలా కాపాడాలుకోవాలా?
డబ్బులు ఎక్కువున్నాయి గానీ వైఫులతో ప్రాబ్లమ్ ఉందని వస్తది. మోస్ట్ అంటే ఎట్లుంటదంటే <chuckles> నేను నా దగ్గరకొచ్చినోళ్ళు is like మంచి బిజినెస్ మ్యాన్ అనమాట హైదరాబాద్‌లోనే.
ఎలాంటి ప్రాబ్లమ్ సార్ వైఫ్ అనుమానంగానా లేకపోతే హ్మ్.
సో, వాళ్ళ వైఫ్ ఘోరంగా అనుమానిస్తదనమాట. ఎంత అనుమానిస్తదంటే నాకు పరిచయం అవ్వడం వల్ల మెల్లి మెల్లిగా చెప్పాడు. నేను ఎప్పుడైతే చెప్పా కదా! కేసెస్ చూడడం వల్ల అందరూ కేసెస్ చూడడం వల్ల మెల్లి మెల్లిగా వచ్చి అడుగుతారనమాట. సో, వైఫ్ పెట్టే టార్చర్‌కి ఏమంటాడు ఒకటే అంటాడు డైలాగ్. నిజంగా అంటే ఎవరో అమ్మాయితో నిజంగంటే ఒక రిలేషన్‌లోనే ఉంటేనే బాగుండనే ఫీలింగ్ తెప్పిస్తారనమాట.
<chuckles>
బిజినెస్ మ్యాన్ స్ట్రెస్ కామన్ ఉంటది. స్ట్రెస్ ఉంటది. ఒక రకమైన డిప్రెషన్ అవి ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఓవర్ థింకింగ్ ఉండొచ్చు. రెండు ఉంటది. ఓవర్ థింకింగ్‌లో కూడా positive over thinking, negative over thinking.
హ్మ్.
Negative over thinking downfall చేయడానికి ట్రై చేస్తదనమాట. పాజిటివ్ నేను కూడా ఓవర్ థింక్ చేస్తాను. బట్ ఏ రకంగా ఓవర్ థింక్ చేస్తున్నాను? నాకు సెటిల్ అవ్వాలి లైఫ్‌లో. అంటే లైక్ నా బిజినెస్ గాని, లేకపోతే నా ఫుడ్ హోటల్స్ గాని అవి డబుల్, త్రిబుల్ అవ్వాలి. దానికోసం నేను ఏం స్ట్రాటజీస్ యూజ్ చేయాలి? జెన్యూన్‌గా నాకు చెప్పాను కదా! నా ప్రమోషన్స్ గాని, ఫుడ్ బ్లాగర్స్ ఉండరు, టీవీ ఛానల్ వాళ్ళు ఉండరు, ఎవ్వరు ఉండరు.
హ్మ్.
జస్ట్ నాకు నా పెట్టుబడి ఒక జనరల్ ఆడియన్, ఒక నార్మల్ మనిషి.
Common man.
నేను వాళ్ళతో ఏమైతే ఫీడ్‌బ్యాక్ ఇస్తారో అదే తీసుకొని మేము జెన్యూన్‌గా చేంజ్ చేసాము. కరెక్ట్ చెప్పాలంటే జొమాటో, స్విగ్గీలో నాకున్న రేటింగ్ తక్కువ రేటింగ్ హైదరాబాద్‌లో ఎవరికి ఉండదు హోటల్. అంత తక్కువ ఉంటది.
<chuckles> హ్మ్.
అయినా కూడా భయపడమనమాట. నువ్వు భయపడ్డావంటే డౌన్‌ఫాల్.
అవును.
నెగెటివ్ థింకింగ్ చేసావంటే డౌన్. మేము ఆ నెగెటివ్‌ని ఎట్లా చేసుకుంటున్నామంటే, అర్రే మాకు కరెక్షన్ ఇచ్చారు, కరెక్షన్ చేసుకో. ప్యాకేజింగ్ బాలేదన్నారు మార్చుకో. ఈ నెక్స్ట్ దీంట్లో ఇచ్చేసారన్నారు, అన్నీ ఒకే ఉందన్నారు ఫుడ్ మార్చుకో.
మార్చుకో.
పాజిటివ్ థింకింగ్ ఇట్లా ఉంటదన్నమాట. నేను నెగెటివ్ థింకింగ్ చేసి అంటే నాది ఇప్పుడు యూఎస్‌లో ఓపెన్ అంటే ఇంకా మాటల్లో ఉంది. అక్కడ ఓపెన్ కాదు, ఇక్కడ వేరే చోట ఓపెన్ కాదు.
హ్మ్.
చాలా డిఫరెన్స్ ఉంటదన్నమాట. ఈ బిజినెస్ మ్యాన్ మీరు ఏదైతే అడిగారో పాజిటివ్ థింకింగ్ ఉంటే ఎక్కడికో వెళ్ళిపోతారు. నెగెటివ్ ఓవర్ థింక్ ఉంటే డౌన్‌ఫాల్ పక్కా.
ఓకే. సార్ ఇప్పుడు మీ ఇన్‌స్టా హ్యాండిల్స్‌లో మనం చూస్తున్నాము.
హ్మ్.
ఏదైతే పొలిటీషియన్స్ వచ్చారో మీ దగ్గరగా ఎమ్మెల్యేస్ కూడా క్లయింట్స్ ఉన్నారు.
<chuckles> అవును. ఎమ్మెల్యే, మినిస్టర్స్ ఉన్నారు. అవును.
So majority of the politicians sir వాళ్ళు దేనివల్ల I mean pains అని వస్తారు.
అవును.
మీరు ట్రీట్మెంట్స్ చేస్తారు.
అవును. నార్మల్ పెయిన్స్‌కే వచ్చారు పాపం.
వాళ్ళ హిస్టరీ చూస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంది మొత్తం హిస్టరీయే.
అవునవునవునవును.
క్లయింట్స్ వస్తారు, పెయిన్స్ మీరు క్యూర్ చేస్తారు, సెకండరీ అది.
అవునవును. అవును.
వాళ్ళ హిస్టరీ చూసుకున్నట్లయితే ఎలాంటి హిస్టరీ ఉంది సార్?
అవును. ఇప్పుడు చూడండి.
ఈవెన్ మొన్న రీసెంట్‌గా మీరేసారు ఒక మూడే 3 ఫింగర్స్ ఉన్నాయి.
అవును.
అది బాంబు దాడి అని చెప్పేసి.
<laughs>
సో, అది కాకుండా ఇంకా మీ దగ్గర అన్‌రివీల్ కొన్ని పొలిటీషియన్స్ ఉన్నారు. వాళ్ళు అవి షూట్ చేయని కూడా కొన్ని క్లయింట్స్ ఉన్నారు.
అవునవును. అవునవునవును.
సో, వాళ్ళు మీకు హిస్టరీ చూసిన తర్వాత అమ్మో! మీకు భయమేసిందా ఎప్పుడన్నా?
భయమేం కాలేదు కానీ వాళ్ళ ట్రామాస్ అట్లున్నాయి. అంటే లైక్ ఎట్లుంటదంటే ఇప్పుడు అదే ఫింగర్స్ ఆయనే ఉందనుకోండి. Is a right hand for some politician అనమాట. అప్పట్లో పొలిటీషియన్ అంటే ఇంకా నేను పేరు చెప్పట్లేదు కానీ అప్పట్లో పెద్ద పొలిటీషియన్.
తోపు పొలిటీషియన్.
తోపు పొలిటీషియన్.
హ్మ్.
మామూలు పొలిటీషియన్ కూడా కాదు. బట్ ఆ టైంలో వాళ్ళకి జరిగే రైట్ హ్యాండ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మా సైడ్ ఏంటంటే రాయలసీమ మొత్తం బాంబులే ఉంటాయి.
హ్మ్.
అంటే మా సైడ్ లేదు కానీ మాది ఆదోని అటు సైడ్ ప్రాంగణంలో అట్లా ఏం లేదు కానీ ఇటు సైడ్ కోవెలకుంట్ల అవ్వచ్చు, ఆత్మకూరు అవ్వచ్చు.
హ్మ్.
ఇప్పుడు తగ్గాయి, ఇప్పుడు ఏం లేవు. ఒకప్పుడు నేను చెప్పేది, అందుకే నేను అప్పట్లో అని పెట్టాను.
ఒకప్పుడు. ఇప్పుడు లేదు.
ఒకప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో గొడవలు కానీ ఇవి జరిగినప్పుడు సో ఆయనకి ఏంటంటే మనోడు బాంబ్, నేను అక్కడే కూర్చోబెట్టినప్పుడు అడిగాను అనమాట, బాంబు పెట్టుకున్నాను సార్, అటు సైడ్ నుంచి ఇదేశారు, మా దగ్గర చాలా ఉన్నాయి, ఒకటి కాలిపోయినా మా పైనే పడింది అన్నాడు అనమాట.
ఇంచేయి మీద కాలిపోయింది.
సో ఈ ఫింగర్స్ పోయాయి, కాళ్ళకి కూడా ఫింగర్స్ ఉండవు అనమాట ఆయనకి.
హ్మ్.
కాళ్ళ దగ్గర కూడా ఒక ఇండెక్స్ ఫింగర్ కూడా మధ్యలో ఉండదు అనమాట. సో ఆయనకి ఏంటంటే హిస్టరీ తీసుకుంటే మాత్రం ఆయనది ఫ్యూజులు అయ్యే షాక్లు అనమాట. అంటే చాలా ఉందన్నమాట ట్రామా. అంటే ఆయన నా దగ్గరకు వచ్చింది బాడీ జాయింట్ పెయిన్స్, అన్ని జాయింట్ పెయిన్స్ కానీ వచ్చాడు. సో ఫుడ్ డైట్ చేంజ్ చేసాము. విత్ ఇన్ అంటే 1 వీక్లోనే చేంజ్ కావాలన్నాడు. అదేం కాదు సార్, టైం పడుతుంది, అట్లీస్ట్ 4 weeks or 8 weeks పడుతుంది అని చెప్పామన్నమాట. సో ఆయనకి ఏంటంటే ఇంకా బాడీ అంతా అలర్జీ, ఎంత అలర్జీ అంటే అంత అలర్జీ అనమాట.
హ్మ్.
అది ఇప్పుడు చూడండి, అలర్జీ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, కానీ కొన్ని కొన్ని ఇయర్స్ పాటు ఉన్నాయంటే మాత్రము మన రిలేషను, ఫిజికల్ రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, హిస్టరీ ఉన్నప్పుడు ఈ అలర్జీ కానీ యాంటీ హిస్టమిన్స్ అంటే లైక్ మన అమైనో యాసిడ్ ప్రొఫైల్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఎవరికైతే ఈ అలర్జీ కానీ ఇది ఎక్కువ ఉందనుకుంటే స్వెట్ వల్ల అవ్వచ్చు, వేరే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మల్టిపుల్ రిలేషన్ ఇది అవ్వచ్చు, physical relation. But end of the day ఏంటంటే ఆయన తగ్గించాం మేము, <laughs> తగ్గించాం, నేను హ్యాపీ.
హ్మ్.
ఫేస్ ఒకటే ఇది చేసి బ్లర్ చేసాం కానీ పెట్టలేదు. బట్ ఇట్లా ఉంటాయన్నమాట Politicians కానీ ఇవి కానీ ఇవి కానీ.
Okay.
బట్ ఎమ్మెల్యేస్ వాళ్ళంటే నార్మల్ వాళ్ళ ప్రొఫైల్ అంతా తీసుకోము, ఎందుకంటే Discrete ఉంటుంది అది ప్రొఫైల్.
Okay.
బట్ నార్మల్గా పెయిన్స్ ఎంతకు వచ్చారు, బ్యాక్ అదే నీ పెయిన్స్ ఉన్నాయనుకో, బ్యాక్ పెయిన్స్ ఉన్నాయనుకో, జనరల్గా తగ్గించడం ఇచ్చేయడం.
Okay. Okay.
బట్ వాళ్ళు వాళ్ళకి రెఫరల్ ఇచ్చుకుంటారు అనమాట. ఎల్లండి ఆయన ఫుడ్ డైట్ ఎక్సర్సైజెస్ మంచిగా పెడతాడు ఎల్లండి అని వాళ్ళు వాళ్ళే రెఫరల్ ఇచ్చుకుంటారు అనమాట, అంతే.
ఓకే. సార్ ఇప్పుడు ఫీమేల్ కేటగిరీలోకొస్తే సార్, మీ దగ్గర చాలా మంది ఫీమేల్స్ వస్తారు. I mean young ఫీమేల్స్ గురించి మాట్లాడుతున్నారు.
అవును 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 అవును.
సో, వాళ్ళు ఏ డిసీజెస్‌తో వస్తారు సార్? పెయిన్స్ కానీ ఏదైనా ఫిజియోథెరపీ చేపించుకోవడానికి వస్తారు. ఏ డిసీజెస్ మీకు బాగా కనిపిస్తాయి అక్కడ హైలైటా?
ఫీమేల్ అంటే బ్యాక్ పెయిన్ వస్తారు, నెక్ పెయిన్ వస్తారు, సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారనుకో ఇట్లా కూర్చొని, ఇట్లా లేకుంటే ఇట్లా కూర్చొని ఈ ల్యాప్టాప్ చూస్తుంటారు, ఫోన్స్ రిలేటెడ్ వాళ్ళు ఎక్కువ యూసేజ్ చేసేవాళ్ళు వీళ్ళే వస్తుంటారు.
ఓకే. హ్మ్.
బట్ ఏంటంటే అట్లా కాకుండా వచ్చారనుకోండి అప్పుడు హిస్టరీ తీయడం జరుగుతుంది అనమాట.
ఓకే.
హిస్టరీ ఎట్లా వచ్చింది ఏంటి,
హిస్టరీ ఏమన్నా ఉందా సార్? పాస్ట్ వాళ్ళది ఏదైనా బాయ్ ఫ్రెండ్ అదే
బాయ్ ఫ్రెండ్ అంటే నేను దాంట్లో మా వీడియోస్లో ఉన్నాయి పెట్టాను, ఓ చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇది అమ్మాయి అని కాదు కానీ వీడియోస్ పెట్టాను.
హ్మ్.
ఒక పేషెంట్ మన లలిత జ్యువెలరీ గుండు షాప్ అయిన దగ్గర వర్క్ చేస్తాడు అనమాట. ఒక ప్రోలాంగ్ స్టాండింగ్ అయింది వర్క్, సింగిల్ పెనీ కూడా తీసుకోలేదు, రూపాయి కూడా తీసుకోలేదు ఆయన దగ్గర.
ఓకే.
వచ్చినాడు కౌన్సిలింగ్, అది మా ఏమంటారు మా రిసెప్షన్ దగ్గరకు వచ్చాడు. వచ్చిన వెంటనే సార్ కన్సల్టేషన్ ఎంత, ఇది ఎంత, ఇది ఎంత అని అడుగుతున్నాడు. అరే సార్ ఇట్లా ఒక ఆయన వచ్చి ఇట్లా అడుగుతున్నాడు సార్, 1 రూపీ కూడా పే చేయట్లేదు, చాలా తక్కువ మినిమల్ కన్సల్టేషన్ మాది అడుగుతున్నాడు.
హ్మ్.
అంటే వద్దులేరు తీసుకోవద్దు పంపించే లోపలికి అని లోపలికి రమ్మని అనమాట. తీరా చూస్తే ఆయనకి సార్ ఎంత అవుతుంది సార్, ఇంకా చెప్పడానికి లేదు ప్రాబ్లం, ఎంత అవుతుంది సార్ అంటున్నాడు. అరే నాయన చెప్పురా నాయన ఏం కాదు నార్మల్గా ఇట్లా అంటే నా తక్కువ ఉంటుంది ఫ్రీగా చేయించుకున్నా పర్లేదు ఊరికే చెప్పు అన్న ఫస్ట్.
హ్మ్.
అప్పుడు ఆయన నాకు చెప్పింది ఏంటంటే వైఫ్ ఏమంటారు క్యాన్సర్తో చనిపోయింది అనమాట.
అయ్యో! హ్మ్.
క్యాన్సర్తో చనిపోవడం వల్ల ఎన్నో హాస్పిటల్స్ తిరగడం వల్ల బిల్స్ ఉంటాయి కదా, ఆ బిల్స్ చూసి హాస్పిటల్ అంటేనే ఒక భయం అనమాట. ఇప్పుడు మా దగ్గరకు వచ్చినా కూడా క్లినిక్ వచ్చినప్పుడు ఎంత తీసుకుంటారు, ఏం చార్జెస్ చేస్తారు, ముందే అడిగేస్తే ఒక పని అయిపోతుంది అట్లా.
అవును.
సరే అని చెప్పి సరే లేదు చెప్పు అని చెప్పాను. వైఫ్ నేను నార్మల్ ఇట్లా నడుము నొప్పి సార్ అన్నాడు. బట్ ఎందుకు వచ్చిందని సేమ్ నా హిస్టరీ చెప్పా కదా, ఇట్లనే హిస్టరీ నేను తీసేది. ఎప్పటి నుంచి ఉందంటే 1 year అన్నాడు. అయిపోయి హిస్టరీ అడగడం చాలు. వైఫ్ చనిపోయింది క్యాన్సర్తో 3 years నుంచి, ఆయనకు వచ్చి చాలా చాలా డబ్బులతో క్యాన్సర్కి అన్ని చూపించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి చిన్న పాప ఉందన్నమాట, ఆల్మోస్ట్ ఒక 1 year baby, చనిపోవాలనుకుంటున్నాడు. ఒక పక్క బ్యాక్ పెయిన్, జస్ట్ ఆ పాప చనిపోవాలని ఆలోచన ఉంది కానీ పాప కోసం ఆగి ఉన్నాడు అనమాట. బ్యాక్ పెయిన్ చూడండి ఇట్లా ఉంటుంది హిస్టరీ. ఒక
హ్మ్.
పాయిజన్ తాగాలని ఉంది, మరి చనిపోవాలని కూడా ఉంది అనమాట. అడిగాను అనమాట ఏం చేసుకొని చనిపోవాలని కూడా అడుగుతాను అనమాట. నేను అక్కడ మెన్షన్ చేస్తాను, చిన్న ఒక లైన్ మెన్షన్ చేస్తాను అనమాట, పాయిజన్ తాగి చనిపోవాలని అట్లా ఏం చేయకు, ఫ్రీగా చేస్తున్నాను ట్రీట్మెంట్ ఏం లేదు, కౌన్సిలింగ్స్ ఇచ్చాను, మెడికేషన్ ఏమంటారు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత సప్లిమెంట్స్ పెట్టాను, పౌడర్స్ కానీ ఇవి కానీ.
హ్మ్.
నెక్స్ట్ వచ్చి డైట్ చేంజ్ చేశాను, is happy now.
Okay.
పెట్టాను ఆయనది కూడా వీడియో వితౌట్ ఫేస్ లేకుండానే పెట్టాను.
ఓకే. ఓకే.
ఎస్,
సార్ ఇప్పుడు మా లాస్ట్ క్వెషన్ ఏంటంటే మెజారిటీ ఆఫ్ the cases ఏమని వస్తున్నాయి సార్ మీకు మెజారిటీ ఆఫ్ the cases?
ఇప్పుడు నేను ఇందాక ఒకరి కేసు కూడా చెప్పలేదు. డ్రగ్స్ అబ్యూజ్, డ్రగ్స్ బాగా తీసుకుంటాడు అనమాట అబ్బాయి, చిన్న ఏజ్, యంగ్ ఏజ్, 20, 18, 19 ఉంటుంది.
హ్మ్. హ్మ్. 18, 19కే టీనేజ్.
18, 19కే డ్రగ్స్, టీనేజ్. వాళ్ళ నాన్న అడుగుతున్నాడు అనమాట, సార్ ఎట్లనే కానీ చేంజ్ చేపియండి సార్ ఇది అంటున్నాడు. అబ్బాయి ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు అని అంటే ఫస్ట్ అబ్బాయి వచ్చి కూర్చున్నాడు నా దగ్గరకు వచ్చింది ఒక ఎల్బో ఇంజురీ అనుకుంటా, ఎల్బోకి అనుకుంటా, ఎల్బో పెయిన్కి వచ్చాడు. చెప్పు, నేను అడిగినప్పుడు పెయిన్ ఎట్లా వచ్చింది, తగ్గిందంటే తగ్గింది, మా నాన్న రమ్మన్నాడు వచ్చిన ఇట్లా అంటున్నాడు.
హ్మ్.
ఓరి నేను వీడు ఇంటి మాట్లాడుతున్నా ఇట్లా ఇట్లా అనమాట, మొత్తం కొట్టుడు తిట్టుడు, నువ్వు ఎక్కువ చేస్తే నిన్ను కొట్టుతారా ఇట్లున్నాడు అనమాట.
హ్మ్.
నేను అబ్బాయిని కూర్చోబెట్టి, ఓకే బాబు నేను మా దగ్గర మొడాలిటీస్ ఉంటాయి కదా, ఫిజియోథెరపీ మొడాలిటీస్, అక్కడ కూర్చో కొద్దిసేపు. నేను వాళ్ళ నాన్నని ఫస్ట్ ఈ అబ్బాయి ఏం చెప్పడానికి అర్థమైంది నాకు, బాగుంది, ఏమైంది మా నాన్న పట్టుకుని వచ్చిన సరేలే అని చెప్పి మా స్టాఫ్ని పిలిచి ఈయనకి ట్రీట్మెంట్ ఏదో ఎక్సర్సైజ్ కానీ ఇవి చేయించండి.
హ్మ్.
వాళ్ళ నాన్న ఒకటే అన్నాడు అనమాట, ఈ అబ్బాయి నాకు ఏదైనా కావాలంటే అది పక్కా జరగాల్సిందే, ఈ క్యాండిడేట్ ఒక ఒక రకమైన మైండ్ సెట్‌తో ఉన్నాడనమాట అబ్బాయి. నెక్స్ట్ ఇప్పుడు ఐఫోన్ కావాలంటే ఐఫోను. నెక్స్ట్ ఆ!
ఏదన్నా ఏదన్నా ఓకే.
అడిక్షన్‌లో ఉన్నాడు సార్. ఏం చెప్పట్లేదు. బయటికెళ్తాడు, కోప్పడుతున్నాడు, ఇవే జరుగుతున్నాడు. నేను ఒక్కటే అన్నాననమాట. ఆ అబ్బాయి డ్రగ్స్ పైన ఉన్నాడు. మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా బయటికి తీసేయాలి. నేను డాక్టర్ నేమ్ చెప్తాను. అక్కడికెళ్ళండి.
హ్మ్.
మీకేం పైసలు కూడా ఉండదు. ఊరికే ఎళ్ళండి. మెడికేషన్స్ కోటే మీరు ఎక్కడైనా తీసుకోండి ఆ మెడికేషన్స్. చాలా తక్కువే ఉంటాయి. సో, అక్కడికైతే డాక్టర్ దగ్గరికెళ్ళండి పంపియడం జరిగిందనమాట. సో, ఇట్లుంటారు కేసులు.
ఓకే.
ఈ యంగ్ ఏజ్, ఈ యంగ్ వాళ్ళు ఏంటంటే చాలా మంది ఉంటారు.
డ్రగ్స్ వల్ల ఓకే.
బట్ వేరే పెయిన్స్ కని వస్తారు. హిస్టరీ తీస్తే ఇట్లా ఉంటది అంటున్నాననమాట నేను.
హ్మ్. Okay.
ఆ!
Okay sir. So, thank you Pavan గారు. మా hit టీవీకి వచ్చి నాకు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ గాని, ఒక మీ క్లయింట్స్ గురించి అండ్ మీ ఏదైతే మీరు హిస్టరీ తీయడం అనేది నేను ఫస్ట్ ఇది ఇప్పుడే వింటున్నాను.
Thank you so much. హ్మ్. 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 ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అనమాట.
యెస్.
దీంట్లో ఏం లేదు.
ఓకే.
నువ్వు ఏదో డబ్బులు తీసేసుకొని, దొబ్బేసుకొని ఇచ్చేయకుండా చాలా మంది అట్లా చేస్తారు. చెప్పా కదా మీకు ఇందాక.
అవును.
ఒక డైట్ చెప్పడానికి 40,000, 30,000 ఇట్లా తీసుకుంటారు.
యెస్.
అది మినిమల్ కన్సల్టేషన్. కొన్నిసార్లు అంటే వదిలేస్తాను కూడా వదిలేస్తాను అనమాట.
హ్మ్.
ఇవ్వకపోయినా ఏం కాదు పోండి అట్లా ఇట్లా ఈ క్యాండిడేట్ అనమాట. ఇప్పుడు మీకు లాస్ట్ టైం ఒకటి చెప్పాను మనం మాట్లాడినప్పుడు విఆర్కే డైట్, మా విఆర్కే డైట్ ఆల్మోస్ట్ నేను బిల్లు చూడగానే షాక్ అయింది అనమాట.
ఆ! హ్మ్.
40,000 ఎంతో ఇంత బిల్ అయ్యేసరికి ఇప్పుడు మొత్తం డాక్టర్స్ కొట్లాడుతున్నారు అనమాట. నాకు తెలిసిన ఆయన ఫ్రెండ్ లాగా అనుకోవచ్చు, ఆంకాలజిస్ట్ అనమాట, క్యాన్సర్ డాక్టర్ సందీప్ అని ఆయన ఒక ఆయన ఉంటాడు.
హ్మ్.
అసలుకి ఆయన ఆయిల్ వేసి క్యాన్సర్ తగ్గిస్తా అంటున్నాడు. ఇప్పుడు ఎవరైనా క్యాన్సర్ వస్తే లేజర్ ట్రీట్మెంట్కో కీమోథెరపీకో వీటికో వెళ్తారు ఎమర్జెన్సీలో ఉంటే.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఆయిల్ తాక్కుండా కూర్చోలేరు కదా అనేది వీళ్ళ మాట అనమాట. బట్ నిజంగా they are fighting for rights అనమాట. అంటే దానికోసం అట్లా చేస్తున్నారు. జనాలు ఎంత గొర్రెలు అంటే ఆయన్నే నమ్ముతున్నారు. కానీ ఇంత పెద్ద పాపం వాళ్ళు ఎంబీబీఎస్ డిగ్రీ తీసుకొని పీజీ చేసి ఇట్లా చేసిన వాళ్ళని వీళ్ళని నమ్మకుండా, మేము అదే డిస్కస్ చేసినప్పుడు కానీ నేను మా డాక్టర్తో మా నవీన్ సార్తో డిస్కస్ చేసినప్పుడు కూడా ఎందుకు ఇంతగానో జనాలు ఎంత ఇన్ఫ్లుయెన్స్ అవుతారంటే గొర్రెల్లాగా ఇటు సైడ్ పోతున్నారనమాట. నేను తప్పు కరెక్ట్ ఏదని డెసిషన్ అంత బాగా చేసేవాళ్ళు కొన్నిసార్లు డెసిషన్ రాంగ్గా ఇట్లా పోతున్నారండి. ఒక మనిషి నేను ఆయిల్ వేసే తగ్గిస్తానంటే ఆ మనిషి ఎంత సఫర్ అవుతుంటాడో అదే ఒక మెంటల్ డిజార్డర్ కింద వస్తుంది అనమాట ఆయనకి.
హ్మ్. సార్ ఇక్కడ ఇంకోటి నాకొక పాయింట్ రైజ్ అయింది పవన్ గారు. ఏదైతే ఇప్పుడు ఆయిల్ క్యాన్సర్ సో, అలాగే కొంచెం పక్కన పెట్టండి. సో, వేరే యాంగిల్‌లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఓవర్ వెయిట్ ఇప్పుడు మనం టీవీలో యాడ్స్ చూస్తున్నాం.
అవునవునవును.
సో, ఆయన ఓవర్ వెయిట్ ఉంటాడు. ఈయన తగ్గించాడని. ఎలా తగ్గిస్తారు? మిషన్స్ ఇలా వైబ్రేటింగ్ అది కరెక్టేనా సార్ ఇప్పుడు?
అయ్యో అయ్యో డౌటే లేదు. ఇప్పుడు చూడండి, ఒకరిని పట్టుకుంటారు, వాళ్ళకి లైపోసెక్షన్ జరిగింటది, ఏం జరిగింటుందో, but end of the day complications, side effects అవి. బట్ అవన్నీ చూపిరు మనకి. వాళ్ళు ఇప్పుడు కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ తీసుకొని ఉండొచ్చు, there are so many tablets అవి తీసుకొని ఉండొచ్చు, లైపోసెక్షన్ జరిగి ఉండొచ్చు, వదిలేయండి జరిగినాయి. సో వాళ్ళు ఆ ఒక్క క్లయింట్నే చూపిస్తారే తప్ప మిగతా క్లయింట్స్ చూపిరు అనమాట. సో ఇది ఎంత ఏంటంటే పెద్ద మాఫియా ఉంటుంది అనమాట ఇక్కడ.
అవును.
మనకి సైజ్ జీరో సినిమాలో ప్రకాష్ రాజు 420, వీళ్ళేంటి ఎక్సర్సైజ్ చేసి సైక్లింగ్ చేసి ఇట్లా చేయాలనుకుంటారు.
అక్కడ అది ఆ! ఆ!
ఇంకోటి ఏంటంటే ఓవర్ వెయిట్ అనేది ఓకే ఫైన్ అనేది వీళ్ళు చెప్తారు.
అది మిషన్స్ ఇలా పెట్టి ఏదేదో ఇస్తున్నారు.
అది కూడా వైబ్రేట్ కూడా కాదు. లైపోసెక్షన్ అంటే కంప్లీట్‌గా మీరు ఇంకా ఆపరేషన్ అనుకోవచ్చనమాట. అక్కడి వరకు.
ఆపరేషన్.
స్టిచెస్ కూడా అవి అక్కడి వరకు వెళ్తాయన్నమాట.
అవును. అది యెస్.
ఇప్పుడు ఎన్టీఆరే డైరెక్ట్ చెప్పేసాడు.
అవును.
ఎన్టీఆరే పాపం చాలా సార్లు చెప్పాడు ఇంటర్వ్యూలో గాని, లైపోసెక్షన్ నాకు జరిగిందని చెప్పేసాడు.
లైపోసక్షన్. సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి సార్ దానివల్ల?
ఎందుకు సైడ్ ఎఫెక్ట్ లేవంటే ఘోరంగా మన లివర్ గాని, లేకపోతే కిడ్నీ గాని ఫంక్షన్ అనేది అటు ఇటు అయిపోతుంటదనమాట. బట్ వాళ్ళు ఎట్లా సర్వైవ్ అవుతున్నారు నెక్స్ట్ అనేది వాళ్ళ డైట్ పైన వాళ్ళ ఎక్సర్సైజ్ అవ్వచ్చు, వాళ్ళకి తీసుకునే ట్రీట్మెంట్ అవ్వచ్చు.
ఓకే.
దానికి మళ్ళీ నార్మల్ అయిపోతారు. There is a treatment. ఒక మిస్టేక్ జరిగిన తర్వాత మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ట్రీట్మెంట్ ఉంటది. బట్ ఉందా లేదా అనే లోపే కొంతమందికి తెలియక లైఫ్ స్పాయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట.
ఓకే.
సేమ్ లైక్ రెయిన్బో హాస్పిటల్‌లో కూడా జరిగింది. ఒక రాడ్ పెట్టి హైట్ పెరగాలనే ఉద్దేశం.
ఆ! యాహ్!
అప్పుడు వినుంటే అప్పట్లో స్టోరీస్.
కాళ్ళు ఇరగొట్టి స్ట్రెచ్ చేశారా?
ఇది చేశాడు. ఆ అబ్బాయి డెడ్ అయ్యాడు కదా! సో అట్లా అనమాట.
చనిపోయాడు.
చనిపోయారు కదా! సో అట్లా జరుగుతుండే ఇన్సిడెంట్స్. మన ఇన్ఫీరియారిటీతో బతకొద్దు. నువ్వు నల్లగున్నా లేకపోతే పొట్టిగున్నా నీకిచ్చే క్వాలిటీస్ నీకు ఇచ్చింటాడు.
యెస్.
అది గాడ్ అనుకోవచ్చు, మీరు ఏదన్నా నమ్మేవాళ్ళు ఎవరు ఏం నమ్మితే అది.
హ్మ్.
సో లో కలర్, తక్కువ కలర్ ఉన్నామనేసి ఇన్ఫీరియారిటీ ఫీల్ అవ్వద్దు.
ఆ!
నెక్స్ట్ వచ్చేసి తక్కువ కలర్ అనుకుంటే మన రజనీకాంత్ హీరో అవ్వడు.
యెస్.
నెక్స్ట్ నాకు ఈ కన్ను వంకర ఉందనుకొని అదే కళ్ళు వంకర ఉంటది అనుకోండి, అట్లా అనుకుంటే కళ్ళు చిదంబరం అప్పట్లో సెన్సేషన్ ఆయన.
అవును.
అమ్మోరు సినిమా చూస్తే మీకు అర్థమైపోతది.
అవును.
నెక్స్ట్ వచ్చేసి పొట్టుగున్నామని ఇది అయిపోతారు. సూర్య ఎంత హైట్ ఉన్నారండి, పెద్ద స్టార్ అవ్వలేదా?
అవును.
అమీర్ ఖాన్ ఎంత హైట్ ఉంటారు, చాలా హైట్ తక్కువ ఉంటారు, స్టార్ అవ్వలేదా?
అవును.
అంటే ఒక్కసారి ఏంటంటే మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో అవి అన్ని తీసి బయట బతకండి. సక్సెస్ని ఆ రోజు చూడడం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఎంత చూస్తారంటే నేనే ఊహించలేరు అనమాట, అంత సక్సెస్ చూస్తారు.
Okay. So thank you Pavan గారు, మాకు దగ్గరకు వచ్చినందుకు.
Thank you so much.
మేము ఫస్ట్ ఒక ఫిజియోథెరపీ అంటే ఫస్ట్ మా దగ్గర ఒక పెయిన్ వచ్చింది, ఆ పెయిన్ని రెక్టిఫై చేయడానికి అదొకటే చూస్తారు అనుకున్నాను. కాకపోతే మీరు హిస్టరీ తీసి దానివల్ల ఈ కాజ్ అయింది, మీరు ఏదైతే కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ అది ఒక నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. నేను ఒక ఫస్ట్ టైం వింటున్నాను ఇలాగా.
అవునవును.
అండ్ ఇంకా ఏదైతే మీ బిజినెసెస్ కానీ అండ్ మీకు ఒక మంచి క్లయింట్స్ రావాలి, మంచి బిజినెస్ జరగాలని నేను కానీ మా హిట్ తరఫున కోరుకుంటున్నాను.
Thank you so much.
Thank you sir.
Thank you Sam. Thank you so much.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.